హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ జగదీష్. ఈరోజు మనం వాస్తు శాస్త్రంలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాము. ఈ రోజుల్లో చాలామంది రకరకాలుగా ఇల్లు కడుతున్నారు. అది ఏ విధంగా కడితే బాగుంటుందని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఒకసారి చూడండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ గల ఇల్లు, తూర్పు రోడ్డు, నార్త్, వెస్ట్, సౌత్. ఇప్పుడు మన వాళ్ళు చేసే కొన్ని పొరపాట్లు ఏమంటే, శాస్త్రంలో లేనివి కొన్ని ఇక్కడ ఇంట్లో చేస్తున్నారు. అవి ఏవేవి తప్పులు చేస్తున్నారని మీకు ఒకసారి చెప్తాను. ఇల్లు అందంగా ఉండడం కోసం, ఇల్లు బాగా నీట్గా కనపడాలి, ఒక్కో రూమ్ సపరేట్ ఉండాలనే ఉద్దేశంతో చాలామంది వాళ్ళ కన్వీనియంట్కి అనుకూలంగా ఇల్లును తీర్చిదిద్దుకుంటున్నారు. అది అలా చేస్తే ఇల్లు బాగా కనపడిస్తుంది, కానీ అందులో వాస్తు దోషాల నుంచి చాలా ఇంట్లో వాళ్ళందరూ సఫర్ కావాల్సి వస్తుంది. అనారోగ్యాలు, హెల్త్ ప్రాబ్లమ్స్, తర్వాత ఆర్థికంగా ఏదో ఒక రూపంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలా చేసుకోకుండా కొంచెం కొంచెమైనా శాస్త్రపరంగా ఇల్లు కట్టుకుంటే ఎలా ఉంటుందని నేను చెప్తాను. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీన్ని ఇది వచ్చేసి మెయిన్ డోరు. ఈ డోర్కి ఎదురుగా ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ డోరు. దీనికి ఎదురుగా ఒక కిటికీ. ఒక కొంతమంది ఈ విధంగా కడుతున్నారు. కొంతమంది మెయిన్ డోర్ ఇక్కడే ఉంటుంది ఈశాన్యంలో. ఇలా వచ్చి ఇక్కడికి వచ్చి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ మాస్టర్ బెడ్రూమ్ కానీ డోర్ ఆపోజిట్ పెట్టుకొని మధ్యలో బాత్రూమ్ పెట్టుకొని ఇలా చేస్తూ ఉంటారు. ఇది ఒక విధంగా ఇది చాలా ఇబ్బంది కలిగిన సమస్య అని చెప్పొచ్చు. దీనికి ఉన్న వాస్తు బలం దీనికి రాదు. ఇది ఎందుకు రాదంటే, ఇది వచ్చేసి మనకి యోని సూత్రంగా, ఇది బ్రహ్మసూత్రం అంటాం. అంటే ఇటు వచ్చి ఇలా వెళ్ళిపోతుంది గాలి, ఇటు వచ్చి ఇలా వెళ్ళిపోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి కుదురుతుంది. ఇది మాత్రం అంత దీని అంత బలంగా ఇది వాస్తు రాదు. కాబట్టి దీన్ని గమనించుకోవాలని గుర్తు చేస్తున్నాను మీకు ఒకసారి. మీకు ఎంత మాత్రం వీలున్నా కూడా ఈ విధంగా మీరు మెయిన్ డోరు, మెయిన్ డోర్కి ఆపోజిట్ చిల్డ్రన్ బెడ్రూమ్ డోరు, దానికి ఆపోజిట్ ఒక విండో, లేదా ఇక్కడ మీరు డోర్ కానీ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ డోర్ పెట్టని పరిస్థితుల్లో ఇక్కడ విండో అయినా కంపల్సరీ ఈ దీన్ని యోని సూత్రం అంటాము. ఈ విధంగా మనం పెట్టుకోవడం చాలా మంచిది. ఇది వచ్చేసి మెయిన్ డోర్కి సంబంధించి, బెడ్రూమ్కి సంబంధించి ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసి ఈ కిచెన్కి సంబంధించి ఒక చాలా మంది ఇప్పుడంతా open kitchen అని పెడతా ఉన్నారు. ఈ open kitchen చాలా ఇబ్బంది అండి ప్రతి ఒక్కరికి. ఇది చాలా మందికి తెలియదు. ఈ open kitchen డోర్ లేకోకుండా ఓపెన్ పెట్టేసి దీన్ని అంతా ఏదో చేసేస్తున్నారు. కానీ చూడడానికి బ్రహ్మాండంగా ఉంటుంది, ఉరికేట్లు చూడడానికి ఎంత బాగుంది అంటారు. కానీ దీని నుంచి వచ్చే సమస్యలు కూడా లేడీస్కి చాలా పెద్ద సమస్యలు వస్తాయి. నేను అవన్నీ ఈ వీడియో రూపకంగా చెప్పలేను. కాకపోతే ఈ open kitchen పెట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. అది ఏమంటే, ఈ గోడ లేకోకుండా టోటల్ దీన్నంతా ఓపెన్ పెట్టేస్తారు. ఈ ఓపెన్ పెట్టేయడం వల్ల ఇదంతా మొత్తం మనకి డైనింగ్ లేకే మొత్తం కనపడిస్తుంది, ఇక్కడ హాల్ లేకే కనపడిస్తుంది. దీని ద్వారా కొన్ని వాస్తు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా కాకోకుండా ఈ గోడని కనీసం ఇక్కడ దాకా అయినా తీసుకురండి, ఈ గోడని కనీసం ఇక్కడ దాకా అయినా తీసుకురండి. ఇలా తీసుకొచ్చి ఇలా చేసినప్పుడు మాత్రమే ఈ కిచెన్కి ఈ మూలలో నిలబడతాయి. ఆగ్నేయం కానీ, ఈశాన్యం కానీ, నైరుతి కానీ, వాయువ్యం కానీ ఇవి నిలబడతాయి. అలా కాకుండా ఒక సైడ్ గోడ కట్టేసి దీన్ని ఓపెన్ పెట్టినారనుకోండి, అప్పుడు మనకి ఇది వచ్చేసి ఈశాన్యం కట్టైన విధంగా అయిపోతుంది. కాబట్టి ఇలా చేయకండి, ఇలా చేసినా కూడా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి మీరు open kitchen కంపల్సరీ పెట్టాలనుకుంటే మాత్రం ఇలా ఇక్కడ గోడ కట్టేయండి, ఇక్కడ గోడ కట్టి ఓపెన్ పెట్టుకోండి, ఇదంతా బల్ల కావాల్సింది పెట్టుకోండి, అంతేగాని మొత్తం టోటల్ ఓపెన్ మాత్రం పెట్టి మాత్రం చేయకండి. ఇది బాగా గుర్తుంచుకోండి. దీని నుంచి చాలా దుష్పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది వాస్తు సమస్యల్లో. కాబట్టి దీన్ని తెలుసుకుంటారని నేను మీకు తెలియజేస్తున్నాను. Thank you.